నమస్తే అండి అందరికీ. చూస్తున్నారా, వర్షం పడుతుంది, గట్టిగా గాలి కూడా వీస్తుందండి. వీడియోలో మీకు అంత తెలియట్లేదు కానీ చాలా గట్టిగా గాలి వీస్తుంది. ఇది ఇప్పుడు యారో మార్క్ వేసి చూపించాను కదా, మా బొప్పాయి చెట్టు కాయల బరువుకి గాలికి నిలబడదేమో కష్టపడుతుందని కొన్ని కాయలు కోసామండి. పైకి పచ్చగా ఉన్నాయి కాయలు పచ్చిగా, కానీ లోపల కోస్తే మాత్రం ఎంత రుచిగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా మీరు, కలరు టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఆర్గానిక్ ఫార్మింగ్లోని గొప్పతనమే అది. అసలు ఆ రుచిని ఒకసారి మనం అలవాటు పడ్డామంటే బయట ఇంక కొనలేమండి, అంత రుచిగా ఉంటుంది. బయట రుచి లేని పండ్లు పది తినడం కన్నా ఇలా ఒక్కకాయ తిన్నా సరే, అది జామకాయ అయినా మామిడికాయ అయినా బొప్పాయి అయినా సరే ఏదైనా పండు, ఆ రుచి అద్భుతం అండి. ఏమాత్రం అవకాశం ఉన్నా మీరందరూ కూడా కనీసం తక్కువలో తక్కువ ఒక ఐదు పది మొక్కలనైనా పెంచుకొని ఆ ఆనందాన్ని అందరూ ఆస్వాదించాలని కోరుకుంటున్నానండి. మీకు కనుక మన ఛానల్లోని వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
Audio Jungle.